ಕೀರ್ತನಳ ಗ್ರಂಥಂ ಯಾವ ಏಳುವ ಅಧ್ಯಾಯ ನನ್ನು ಕರುಣಿಂಪುಮು ದೇವ ನನ್ನು ಕರುಣಿಂಪುಮು నేను నీ శరణు జొచ్చి ఉన్నాను ఈ ఆ తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును నా ప్రాణము సింహముల మధ్యనున్నది కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను వారి దంతములు సోలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి వారి దంతములు సోలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి దేవా ఆకాశ్యము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి నా ప్రాణము కృంగియున్నది నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి నా హృదయము నిబ్బరముగానున్నది దేవా నా హృదయము నున్నది నేను పాడుచు స్థుతి గానము నా ప్రాణమా మేలుకొనుము స్వర మండలమా సితారా మేలుకొనుడి నేను వేకువనే లేచెదను నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘమండలము వరకు ఉన్నది ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించదను ప్రజలలో నిన్ను కీర్తించదను దేవా ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము దేవుడి పరిశుద్ధ వాక్యం అని వినికిడందు భద్రపరిచి దివించునుగాక ఆమెన్